మిత్రులందరికీ నమస్కారాలు. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఆయన టర్మ్ అయిపో వస్తూ ఉంది. ఇంకా 100 రోజులు మాత్రమే ఉంది, 3 నెలలే ఉంది అని కూడా అంటున్నారు మా సోదరుడు. మరి ఆయన ఎప్పుడు 2017లో ఆయన ఆ రోజు ఇదే హనుమంతరాయ గ్రంథాలయంలో వచ్చి ప్రతిపక్ష నేతగా వాగ్దానం చేశాడు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్యను పరిష్కారం చేస్తాము, ఎవరైతే ఆత్మహత్యలకు పాల్పడ్డారో వారి కుటుంబాలకు 10 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా ఇస్తామని కూడా చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడు 4 సంవత్సరాల 9 నెలల కాలమైంది. ఇంకా 3 నెలల్లో ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, దిగిపోయే టైం కూడా వచ్చింది. మరి తాను ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానాన్ని అమలు చేయకుండా అసలు ఆ సమస్య పరిష్కారం చేసేదే ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఈ రకంగా కాలయాపన చేయడం అనేది సరైనది కాదు. ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆయన ప్రయత్నం చేశాను, ఈ మేరకు సఫలీకృతుడైనాను, ఈ మేరకు నేను సహాయం చేయగలుగుతున్నాను అనే పద్ధతుల్లో మాట్లాడాలి. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల వారు కూడా ఇవాళ రోడ్డు ఎక్కారు. ఎవరితో కూడా ఆయన మాట్లాడు, తర్వాత ఎవరిని దగ్గరకు రానివ్వడు. మరి గతంలో ఎమ్మెల్యేలు కూడా ఇంటికి రానిచ్చేవాడు కాదు. ఇవాళ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్లు పెట్టాడు కాబట్టి వాళ్ళని రాణిస్తూ ఉన్నాడు. అసలు రాష్ట్రమంతా ఓ పక్క మండిపోతూ ఉంటే ఈ సమస్యలని కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నాకు రాజకీయాలు ముఖ్యము, ఎమ్మెల్యేలు ముఖ్యము, మళ్ళీ నేను పదవిలేక రావాలని చెప్పి ఆయన ట్రాన్స్ఫర్లకు పూనుకున్నాడు తప్పితే ఏమీ చేయడం లే. నేను ఒకటి నిజంగా ట్రాన్స్ఫర్ చేయాలంటే ఫస్ట్ నిన్ను ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అన్నీ చేస్తా, ఇది చేస్తానని చెప్పి ఏ ఒక్కటి కూడా చేయకుండా ఇవాళ ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తాను, అదే 1 టౌన్లో 2 టౌన్కి వేస్తా, 2 టౌన్లో 3 టౌన్కి వేస్తానంటే ఇవాళ ఏమైనా ఎస్ఐలా, వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్లు అయితే ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ఏమంటే ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా విఫలమయ్యాడు. ఇచ్చిన చిన్న చిన్న వాగ్దానాలు కూడా అమలు చేయలేకపోతా ఉన్నాడు. అగ్రిగోల్డ్ సమస్య పరిష్కారానికి ఏమాత్రం కూడా పూనుకోలేదు. అంగన్వాడీ వాళ్ళకైతే తెలంగాణ వాళ్ళకంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి వాళ్ళు 24 రోజులుగా రోడ్డెక్కి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ గురించి మాట్లాడవు. ఆశా వర్కర్ల సమస్య పరిష్కారం చేయవు. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు రోడ్డెక్కారు. ఇవాళ మున్సిపల్ వర్కర్లందరూ కూడా అన్ని యూనియన్ల వాళ్ళు కూడా రోడ్డు మీదే ఉన్నారు. కాబట్టి ఏమంటే మొత్తం రాష్ట్రమంతా అతలాకుతలం అవుతున్న సందర్భంలో ఈ సమస్యను పరిష్కారం చేసిన తర్వాత నీవు రాజకీయాలు చేసుకోవాలి. కానీ నాకు రాజకీయాలు ముఖ్యము, ఇది ముఖ్యం కాదు అని అంటే మాత్రం సరైనది కాదు. తప్పకుండా చెంపగొట్టి కొడతారు. నీకు ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కాబట్టి నిన్ను దింపే కార్యక్రమానికి కూడా ప్రజలు పూనుకుంటారు. అగ్రిగోల్డ్ వాళ్ళ సమస్య పరిష్కారం చేయకపోతే మాత్రము అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎన్నికల్లో నీ ఓటమి కోసం పనిచేయడానికి వాళ్ళంతా ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.